హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి పొద్దున్నే దోశలు అయితే పోసుకున్నామండి. దోశలు కూడా నేను పోయలేదండి, మా అబ్బాయి పోసాడు. ఇవాళ మా అబ్బాయి చేతి వంట నేను తింటున్నాను అనమాట. మా అబ్బాయి ఎప్పుడు అట్లు పోతాడు, బాగానే పోతాడండి. అయితే అట్లు పోయిరా చిన్న అంటే సరేనని చెప్పి నేను పని చేసుకుంటుంటే మా అబ్బాయి పోసాడండి. అట్లయితే బాగానే పోతాడు. అయితే కారం దోశలు చేసుకున్నాం ఇలా కారంతోనమాట. ఇక చట్నీ అది ఏమి లేకుండా కొంచెం కారపొడి పక్కన వేసుకొని ఇక తినేస్తాం మేమైతే. ఎప్పుడైనా మీ పిల్లల చేత కూడా ఇలానే ఇంట్లో తింటా అంటే వేపించుకొని దోశలు కానీ ఏదైనా కూరలైనా అన్నమైనా చేపించుకొని తినడానికి ట్రై చేస్తూ ఉండండి. ఎప్పుడు మనం వంట మనమే తింటూ ఉంటాం కదా, అప్పుడప్పుడు పిల్లల చేత కూడా ఇలా చేయించుకొని తింటూ ఉండండి. నేనైతే చేయించుకొని ఇట్లా అట్లా పోపించుకొని తింటూ ఉంటానండి. మా ఇంట్లో అయితే మా అబ్బాయి పోతాడు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇక్కడ మా అబ్బాయిని చూపించవచ్చు కదంటే, నేను మా అబ్బాయిని చూపించానంటే అసలు ఆ వీడియో కూడా నన్ను తీనేడు. అందుకని చెప్పి మా అబ్బాయిని చూపించలేదండి. ఇప్పుడు పోసేది మా అబ్బాయే, అందుకని మా అబ్బాయిని అసలు చూపించలేదు నేను ఈ వీడియోలో. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ వల్లే నేను ముందుకు రాగలుగుతాను, వస్తానే ఉంటానండి.
హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఇవాళ మధ్యాహ్నం అయితే నేనైతే పచ్చి పులుసు చేశానండి. పచ్చి పులుసు సప్పిడి పప్పు అయితే నేను ఎలా చేశానని కూడా మీతో షేర్ చేసుకుంటాను. 10 పచ్చిమిరకాయలు అయితే వేయించాను. వేయించి ఒక టమాటా, ఒక వంకాయ కూడా కట్ చేసేసి వేయించేసుకున్నానండి. వేగినాక మనం పప్పును కనుక ఎలా మెదుపుకుంటామో అలాగా పప్పు గుత్తి తీసుకొని మెదపాలి. కొంచెం ఉప్పు వేసుకొని మొత్తం ఇక అది మనకి గుజ్జులాగా అయిద్దండి. అయినాక కొంచెం మనం చింతపండు నానబెట్టుకొని, అంటే పులుపు మనం ఎంత తింటాం అంత వేసుకొని, ఆ చింతపండు రసాన్ని కూడా దానిలో వేసేసుకొని, అప్పుడు దానిలో ఉన్న పిప్పంతా తీసి పక్కకు పెట్టేసుకోవాలండి. పక్కకు పెట్టుకున్నాక తర్వాత మనం ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు కూడా దీనిలో వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని, ఇక మనం పచ్చి పులుసు అనేది సాల్ట్ అనేది వేసుకొని, అంటే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇక తిప్పుకుంటామేనండి. మనకైతే చక్కగా పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయింది. మేమైతే బెల్లం వేసుకోమండి. మేమైతే అసలు మా ఇంట్లో బెల్లం అయితే వేస్తే తినము. దేంట్లో కూడా మేము ఈ కూరల్లో అయితే బెల్లం అయితే వేసుకోము. మా ఇంట్లోకి అయితే నచ్చదు. నేనైతే వేయనండి. ఇక అదండి పచ్చి పులుసు అయితే ఇవాళ మా ఇంట్లోనైతే పచ్చి పులుసు చేసి సప్పిడి పప్పుతో కాంబినేషన్గా ఇవాళ మా ఇంట్లో భోజనం అయితే అయిపోయిందండి. కదండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. బాయ్ అండి.
హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేనైతే పచ్చి పులుసు సప్పిడిపప్పు చేశానని చెప్పి ఒక వీడియో షేర్ చేశాను కదండి. ఇది సెకండ్ అనమాట. అయితే ముందు నేను సప్పిడిపప్పు మామిడికాయ పచ్చడి చేసుకొని ఒక ముద్ద అయితే తిన్నాను. తిన్నాక తర్వాత పచ్చి పులుసు మళ్ళీ సప్పిడిపప్పుతో అన్నం అయితే తినేసానండి. అలా ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటాయి. మళ్ళీ పచ్చి పులుసు బంగాళదుంప ఫ్రై కాంబినేషన్ సూపర్గా ఉంటాయి. ఈ రెండిట్లో ఏదైనా తినొచ్చండి, చాలా బాగుంటాయి. నేనైతే ఇవాళ అయితే ఇలా చేశాను. సప్పిడిపప్పును పచ్చి పులుసు కాంబినేషన్గా చేశానండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎలా చేశానో కూడా నేను ఫస్ట్ దీనికన్నా ముందు వీడియో పెట్టాను. ఇక ఆ వీడియోలో అయితే షేర్ చేశానండి నేను ఎలా చేశాను అనేది. పచ్చి పులుసు సప్పిడిపప్పు అనమాట. ఇవాళ మా ఇంట్లోనైతే ఇదేనండి. ఇక మేమైతే చక్కగా కడుపు నిండా అయితే తినేసాము సప్పిడిపప్పు పచ్చి పులుసు పోసుకొని. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలి. మీ సపోర్ట్ వల్లే నేను ముందుకు నడవగలుగుతున్నాను, ముందుకు నడుస్తూనే ఉంటాను. బై అండి.